నంద్యాలలో అభివృద్ధి జరగలేదని చెప్తున్న ప్రతిపక్ష నాయకులు నంద్యాలలో ఓల్డ్ టౌన్ ప్రాంతంలో తిరిగితే అభివృద్ధి కళ్ళకు కట్టినట్టు కనిపిస్తుందన్నారు. ఈ ఎల్లో మీడియా తప్పుడు రాతలు రాస్తున్నారని, అయితే పద్నాలుగు సంవత్సరాల్లో టీడీపీ ప్రభుత్వం ఏం అభివృద్ధి చేశారో చెప్పాల్సిన అవసరం ఉందన్నారు. అలాగే చంద్రబాబు పద్నాలుగు సంవత్సరాలు సీఎంగా నంద్యాల నియోజకవర్గంలో టీడీపీ నాయకులు ఫరూక్ ద దశాబ్దాల కాలంగా ఎన్నో పదవులు, మంత్రి మంత్రిగా అధికారంలో ఉన్న సమయంలో నంద్యాలకి ఏం అభివృద్ధి చేశారో చెప్పాలని ఎమ్మెల్యే శిల్పా రవిచంద్ర కిషోర్ రెడ్డి సూటిగా ప్రశ్నించారు.
శ్రీ రవిచంద్ర కిషోర్ రెడ్డి గారికి వేదిక రావాలని కోరుతున్నాం. అదే
थी नालियां सीधा नहीं थे, ड्रेन्स सीधा नहीं थे, सब एकदम गड़प गड़प में एमएलए साहब फिरे, सब जगह देखे तरतीब से।
గడప అనేటువంటి ప్రోగ్రామ్ లో మన గౌరవనీయులు ముఖ్యమంత్రి ఆదేశాల మేరకు వచ్చేసి మరి ఇంటింటికి చేరి వారు వచ్చేసి వెళ్ళి వారి సమస్యలు అన్ని కూడా అడిగి తెలుసుకొని మనం చేసిన అభివృద్ధి కార్యక్రమాలకు ముట్టినాయా లేదా అని చెప్పి ఇవన్నీ కూడా వారు సర్వే చేసి మరి అంటే మన మొత్తం అంటే అసెంబ్లీ కాన్స్టిట్యూషన్ మొత్తం కూడా తిరగడం జరిగింది. సో ఇందులో వచ్చేసి మరి ముఖ్యంగా చెప్పాలంటే ఉండేటువంటి సమస్యలు దాదాపు ఏవైతే మన ప్రభుత్వం వచ్చేసి ఏవైతే సంక్షేమ పథకాలు అమలు చేసిందో వాటిలో నైన్టీ నైన్ పర్సెంట్ వరకు వచ్చేసి మరి అన్ని కూడా పూర్తి కావడం కూడా జరిగింది వారి యొక్క హయాంలో. అలాగే మరి మరి ముఖ్యంగా ఈ నడిగడ్డ ప్రాంతంలో వచ్చేసి మరి మన ఆర్పి గారు ఐదో వార్డు కౌన్సిలర్ అయిన తర్వాత ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేశారు. ఆ అభివృద్ధి కార్యక్రమాలే మరి వారి యొక్క ప్రారంభోత్సవానికి.
సంవత్సరాల పాటు మన నంద్యాల ఎంత ప్రశాంతంగా ఉందో కూడా ఆలోచించండి. కరోనా సమయంలో మీ దగ్గరికి ఎవరైనా వచ్చినారా? ఏ తెలుగుదేశం నాయకుడైనా వచ్చినాడా? ఏ తెలుగుదేశం నాయకుడన్నా ఇళ్ళ కాడికి వచ్చినాడా?
ఆఖరికి మన వాళ్ళు చనిపోతే కనీసం పూడ్చడానికి కూడా వీలు లేకుండా ఆ రోజు ఎవరు కూడా మద్దతు ఇలా. ఒక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, నాయకులు, కొంతమంది వాలంటీర్లు, పిల్లలు, ఇక్కడ నడిగడ్డలో చాలా మంది పిల్లలు సహకరించినారు ఆ రోజు. మరి ఆ పిల్లలకున్న బాధ్యత కూడా తెలుగుదేశం నాయకులకి ఆ రోజు కనపడలా. కరోనా సమయంలో గుర్తుకు రాని పేదలు, కరోనా సమయంలో గుర్తుకు రాని నడిగడ్డ ప్రజలు ఎలక్షన్లో ఓట్ల కోసం మాత్రం గుర్తుకొస్తున్నారంటే వాళ్ళు నిజమైన నాయకులా కాదా అనే విషయం కూడా మీరు ఆలోచించమని చెప్పేసి కోరుతున్నా. అంటే కష్టాల్లో మాత్రం మనం గుర్తుకు రామంట, ఎన్నికలప్పుడు మాత్రం మీరు ఓట్లు వేయాలంట. మీకు కష్టంలో ఉన్నప్పుడు ఆదుకున్న వాళ్ళనే మీరు గుర్తుపెట్టుకుంటారా, లేకపోతే కేవలం ఎన్నికలప్పుడు వచ్చే వాళ్ళని గుర్తుపెట్టుకుంటారా అనే విషయాన్ని కూడా ఆలోచించమని చెప్పి కోరుతున్నా. ఈరోజు ఆరోగ్య ఆసరా అని చెప్పేసి ఇంటింటికి అడిగి డాక్టర్ని పంపిస్తున్నాం, ఇంటింటికి అడిగి బ్లడ్ టెస్టులు తీసుకున్నాం, ఇంటికాడికి వచ్చేసి బీపీ చెక్ చేసినాం, ఇంటికాడికి వచ్చేసి షుగర్ లెవెల్స్ చెక్ చేస్తున్నామా లేదా? మరి ఇదే నడిగడ్డ ప్రాంతంలో వైఎస్ఆర్ గల్లీ దవాఖానా అని చెప్పేసి మా నాన్నగారు స్ఫూర్తితోటి ఇక్కడ ఒక చిన్న క్లినిక్, పెద్ద హాస్పిటల్ కట్టిండకపోవచ్చు, కానీ మాకు చేతనంత, మాకు తోచినంత, మేము చేయగలిగినంత ఒక డాక్టర్ని, ఒక నర్సుని ఉచితంగా పెట్టినామా లేదా? మందులు ఉచితంగా ఇస్తున్నారా లేదా? రోజుకి యాభై అరవై మంది పెద్దలు కానీ పిల్లలు కానీ అక్కడికి వెళ్ళి చూపించుకుంటున్నారంటే ఇది మరి దీన్ని ఏమంటారో, మరి వాళ్ళు ఎందుకు ఆలోచించలేదో కూడా చెప్పాల్సిన టైం ఇప్పుడు వచ్చింది. మామూలుగా అయితే ఇవన్నీ కూడా మాట్లాడాల్సిన అవసరం లేదు, కానీ ఎలక్షన్లు వస్తున్నాయి కాబట్టి మీ ఓట్ల కోసం రకరకాల ప్రయోగాలు చేస్తారు. మీ ఓట్లు దండుకోవడం కోసం అన్ని రకాల దుష్ప్రచారాలకి తెరలేపుతారు. అయితే మీరు ఒకటే ఆలోచించమని చెప్పేసి కోరుతున్నా, ఈ ఐదు సంవత్సరాలని గుర్తుపెట్టుకోండి. జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో మీ కుటుంబానికి జరిగిన మేలును గుర్తుపెట్టుకోండి. మీ కుటుంబానికి ఇంత డబ్బు ఏ ప్రభుత్వం అయినా ఎప్పుడైనా ఇచ్చిందా లేదా అనే విషయాన్ని కూడా ఆలోచించమని చెప్పేసి కోరుతున్నా. ఎందుకంటే గతంలో ఏ ప్రభుత్వం కూడా ఇంత సంక్షేమం కార్యక్రమాలు చేయలేదు. మరి సంక్షేమంతో పాటు అభివృద్ధి కూడా జరిగిన ప్రభుత్వం జగనన్న ప్రభుత్వం. మరి మనం చేసి చూపించినాం. ఒకటే ఛాలెంజ్ అందరికీ కూడా, వాళ్ళ హయాంలో ఏం చేశారో కూడా అడగాల్సిన బాధ్యత మీకు కూడా ఉందని చెప్పేసి అంటున్నా. ఈ రోజు ప్రతి ఇంటికి తిరిగినాం, ప్రతి సందు తిరిగినాం, ప్రతి గడప తిరిగినాం, ప్రతి గడపలోని మా అక్క చెల్లెమ్మని, మా అన్న తమ్ముళ్ళని పలకరించుకుంటూ ముందుకు వెళ్ళినటువంటి ప్రభుత్వం జగనన్న ప్రభుత్వం. మరి వాళ్ళు ఎన్నిసార్లు కనపడినారో ఒకసారి ఆలోచించమని చెప్పేసి కోరుతున్నా. ఎన్నికలప్పుడు ఇప్పుడు కనపడుతున్నారు, మరి అప్పుడు ఎందుకు కనపడలేదు నాయన కరోనా సమయంలో అంటే జవాబు లేదు.
మరి ప్రజలు అవసరాలు వచ్చినప్పుడు, వాళ్ళ అవసరాలు వచ్చినప్పుడే ప్రజలు గుర్తుకొస్తున్న వాళ్ళకి మీరు నమ్ముతారా అనే విషయాన్ని కూడా మీరు ఆలోచించమని చెప్పేసి కోరుతూ, ఈ యొక్క నడిగడ్డ ప్రాంతంలో చెప్తూ ఉంటారు, నడిగడ్డ అంటే శిల్ప అడ్డ అని చెప్పేసి చాలా మంది చెప్తూ ఉంటారు. ఆ అభిమానంతో, ఎందుకంటే మమ్మల్ని మీ కుటుంబ సభ్యుల్లాగా భావించినారు, మమ్మల్ని మీ బిడ్డలాగా నన్ను ఆశీర్వదించినారు కాబట్టి నేనున్నన్ని రోజులు, మా కుటుంబం ఉన్నన్ని రోజులు నడిగడ్డలో ఉన్న ప్రతి సమస్య తీర్చే బాధ్యత భుజాన్ని మీద వేసుకుంటాం, ప్రతి ఒక్కరికి కూడా ఇబ్బంది లేకుండా చూసుకుంటామని చెప్పేసి కూడా తెలియజేసుకుంటూ, మరొకసారి ఇంకొకసారి అంటే ఎలక్షన్లు ఇంకా రెండు మూడు నెలలు ఉన్నాయి, అప్పుడు వచ్చేసి మళ్ళీ అడుగుతాను. కానీ ఈ లోపల మిమ్మల్ని అందరినీ కూడా ఒకటే కోరుతున్నాను, ఎటువంటి దుష్ప్రచారాలు వచ్చినా సరే తిప్పికొట్టాల్సిన బాధ్యత మా అక్క చెల్లెమ్మలది, మా అన్న తమ్ముళ్ళది, మా కుటుంబ సభ్యులది అని చెప్పేసి నేను కోరుతున్నా. ఎందుకంటే ఒకవేళ అన్నారు అంటే, లేకపోతే ఇలా చేసినారు అని చెప్తే ఒక ప్రూఫ్ చూపించమని చెప్పండి, ఒక సబూత్ చూపించమని చెప్పేసి మీరు అడగాలి. లేకపోతే ఎవరి ఇష్టం వాళ్ళది అయిపోయింది, చాయ్ దుకాణం కాడ నిల్చోవడం, ఏది పడితే అది మాట్లాడడం, ఇదే రివాజు లాగా వస్తుంది. మరి ఇది మారాలి. ప్రజల్ని మోసం చేసే వాళ్ళు ఎవరు అనే విషయాన్ని కూడా ప్రజలు గుర్తించుకోవాలి. మరి గతంలో ఏం చేసినారు, వారి హయాంలో ఏం చేసినారు, వారి హయాంలో ఎంతమంది మైనార్టీ నాయకులు అభివృద్ధి చెందారు, ఎంతమంది మైనార్టీ నాయకులకి పదవులు ఇచ్చారో కూడా ఒకసారి ఆలోచించమని చెప్పేసి కూడా కోరుతున్నా. మైనార్టీలని ఎప్పుడు కూడా వాళ్ళు చూసుకున్న సందర్భం లేదు. మైనార్టీలు కేవలం ఓటు బ్యాంకు లాగా మాత్రమే వాడుకున్నారు తప్పితే ఒక్క మైనార్టీనైనా పైకి తీసుకొచ్చానని చెప్పేసి గర్వంగా చెప్పగలుగుతారా అని చెప్పేసి కూడా అడుగుతున్నాను. కానీ ఈ రోజు మన వైఎస్ఆర్ ప్రభుత్వంలో, జగనన్న ప్రభుత్వంలో ఈ రోజు ఎమ్మెల్సీగా ఇసాక్ బాషా అన్నాడు, ఈ రోజు మున్సిపల్ చైర్పర్సన్ గా మాబన్ని సక్క ఉంది, ఈ రోజు మన కౌన్సిల్లో దాదాపు పదమూడు మంది కౌన్సిలర్లు ఉన్నారు, ఒక కోఆప్షన్ మెంబర్ ఉన్నాడు. మరి ఇంతమంది మైనార్టీలకి పదవులు ఎప్పుడైనా వచ్చినాయా? ఇంతమంది మైనార్టీల్ని ఏ ప్రభుత్వం అయినా గుర్తించిందా అనే విషయాన్ని కూడా గుర్తుపెట్టుకోవాలని చెప్పేసి కోరుతున్నా. అంటే మైనార్టీలు అంటే కేవలం ఓటు బ్యాంక్ కాదు, మైనార్టీలు అంటే బ్యాక్వర్డ్ క్యాస్ట్ కాదు, బ్యాక్ బోన్ క్లాస్ అంటే వెన్నుముక్క లాంటి వాళ్ళు మాకు అని చెప్పిన ప్రభుత్వం మన జగనన్న ప్రభుత్వం. ఈ రోజు మేము చెప్పాము, చెప్పిన మాట మీద ఉండి చేసి చూపించాము అని చెప్పేసి కూడా గర్వంగా తెలియజేసుకుంటూ, మరి ఇంతసేపు కూడా ఒకటిన్నర అయింది, అయినా సరే మా అక్క చెల్లెమ్మలు, మా అన్న తమ్ముళ్ళు ఇంతసేపు ఓపికగా ఉన్నాయి మీరు ఈ కార్యక్రమానికి హాజరైనందుకు. ఎందుకంటే నాకు నిజంగా చాలా సంతోషంగా ఉంది. రెండు కోట్ల ఇరవై ఐదు లక్షల రూపాయలు కేవలం ఓల్డ్ టౌన్ కి మాత్రమే, అది కూడా కేవలం ఈ ఐదారు వార్డులకే వచ్చిందంటే మరి ఎంత అభివృద్ధి చేసిందో ఈ ప్రభుత్వం అనేది విషయాన్ని కూడా గుర్తుపెట్టుకోవాలి. అందుకనే మీ ఏరియాలో చెప్పరు, పక్కన వెళ్ళేసి అక్కడ జరగలేదంట ఇక్కడ జరగలేదంట అని.
మేము ఒకటే తెలియజేస్తున్నా, రాబోయే ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఏర్పడడం ఖాయం. నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో కూడా మన నియోజకవర్గంలో జరిగిన అభివృద్ధి లాగానే జరిగింది కాబట్టి అక్కడ నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై ఐదు కూడా రావడం ఖాయం. ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఏర్పడడం ఖాయం అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మీ బిడ్డలాగా మళ్ళీ మిమ్మల్ని ఒకటే కోరుకుంటున్నాను, మీ బిడ్డలాగా మీరందరూ నన్ను మరొకసారి ఆశీర్వదించమని చెప్పేసి కోరుతున్నాను. మీ కుటుంబ సభ్యుల్లాగా మరొకసారి నన్ను ఆశీర్వదించి అసెంబ్లీకి పంపమని చెప్పేసి కోరుతున్నాను. ఏవైతే మన నడిగడ్డకి సంబంధించిన సమస్యలు ఉన్నాయో, మన నవీనగర్కి సంబంధించిన సమస్యలు ఉన్నాయో అవి కూడా ఇంకా ఏమన్నా మిగిలింటే దానిని కూడా తీర్చే బాధ్యత మేము తీసుకుంటామని చెప్పి తెలియజేసుకుంటూ, నబీనగర్ అంటే గుర్తొచ్చింది, ఎప్పటి నుంచో ఆ కోరిక ఉంది, ఈ ప్రాంతంలో నబీనగర్ అనే బోర్డు వెళ్ళదాలి అని చెప్పేసి ఆరిఫ్ అన్న అడిగిన వెంటనే ఈ రోజు నబీనగర్కి ఒక బోర్డు కూడా ఏర్పాటు చేసినామని చెప్పేసి కూడా సగర్వంగా తెలియజేసుకుంటున్నాను. మరి ఇవన్నీ కూడా ఎవరి హయాంలో జరిగినాయి, ఎవరు చేశారనే విషయం మీ అందరికీ బాగా తెలుసు. మరి మీ అందరూ ఆశీర్వదించాలి, మరొకసారి మాకు అవకాశం ఇస్తారని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇక్కడికి విచ్చేసిన మా అక్క చెల్లెమ్మలకి, మా అన్న తమ్ముళ్ళకి, మా దవ్వ తాతలకి అందరికి కూడా పేరు పేరున నా నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై జగన్, జై.